ఆ తల్లి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన కొడుక్కి భార్య కావాలని ఎప్పుడు వెతకలేదండి. అంబేద్కర్ గారికి భార్య కావాలని వెతకలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తండ్రి సుబేదార్ మేజర్గా పనిచేస్తున్న ఒక సైనికుడు వాళ్ళ చుట్టాలింటికి వెళ్ళినప్పుడు అనుకోని సంఘటనలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తండ్రి రామ్జీ సక్పాల్ గారు ఒక చురుకైన అమ్మాయిని చూసిండు ఒక ఇంట్లో. ఆయన స్నేహితుడింటికి ఈయన భోజనానికి వెళ్తే చాలా చిన్నగా ఉన్న అమ్మాయి చాలా పద్ధతిగా, మర్యాదగా, పెద్దలతో చాలా అద్భుతంగా ప్రవర్తిస్తూ భోజనాలు పెట్టే సమయంలో, భోజనాల్ని ప్రిపేర్ చేసే సమయంలో ఒక ఇంటికి మూల స్తంభంలాగా కనిపించింది. ఒక ఇంటికి మూల స్తంభంలాగా కనిపించింది. అప్పుడు ఆమె వయసు కేవలం తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. ఎన్ని సంవత్సరాలు? తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఈ అమ్మాయి ఇంత పద్ధతిగా, ఇంత సంస్కారవంతంగా, ఇంత అర్థవంతంగా, ఇంత గొప్ప గుణము కలిగి ఉన్నది ఈ అమ్మాయి అని ఆమెలో ఉన్నటువంటి ఆ సంస్కారాన్ని చూసినటువంటి రామ్జీ సక్పాల్ గారు ఈ అమ్మాయిని నా ఇంటికి కోడలుగా చేసుకోవాలన్న ఆలోచన ఎవరికి వచ్చింది? రామ్జీ సక్పాల్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తండ్రికి వచ్చింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి తెలియదు ఈ ముచ్చటేది కూడా. తీరా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, బిడ్డ నేను చాలా చక్కనైన అమ్మాయిని చూసా, చాలా బాగా నచ్చింది, సుగుణవంతురాలు, గుణవంతురాలు, ఆ అమ్మాయిని నీకు ఇచ్చే పెళ్లి చేస్తా అంటే ఈ ప్రపంచంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అమితంగా ప్రేమించే వ్యక్తి వాళ్ళ నాన్నగారు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చిన్న వయసులోనే వాళ్ళ అమ్మ చనిపోయింది, భీమాబాయి. అయితే తండ్రి మాటని ఎప్పుడు కూడా జవదాటని గొప్ప చరిత్రకారుడు ఎవరైనా ఉన్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే, గుర్తుపెట్టుకోండి. తీరా ఇరు కుటుంబాలు ఒప్పుకొని వారిద్దరికి పెళ్లి చేయాలని నిర్ణయిస్తాయి. మరి వీళ్ళ పెళ్లి పందిరి, పెళ్లి యొక్క హాలు ఏంటంటే చేపల మార్కెట్. ఆ చేపల మార్కెట్లో అందరూ చేపలు అమ్ముకొని పోయిన తర్వాత ఆ మార్కెట్లో అత్యంత కంపు కొడుతున్నటువంటి ఆ చేపల మార్కెట్లో, ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, మీరు మర్చిపోకూడని విషయం ఏమిటంటే, అంబేద్కర్ గారి తండ్రి ఎవరు? ఒక సుబేదార్. అంబేద్కర్ గారి తండ్రి ఒక సుబేదార్. అయినా వాళ్ళ దుస్థితి ఎలా ఉంది? వాళ్ళకి ఏ గుడిలోకి పోయి పెళ్లి చేసుకునే హక్కు లేదు. ఏ మారమ్మ చెట్టు కిందనో, ఏ పోచమ్మ చెట్టు కిందనో, ఏ ఎల్లమ్మ చెట్టు కిందనో పోయి పెళ్లి చేసుకునే స్వేచ్ఛ లేదు వాళ్ళకి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పెళ్లి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పెళ్లి మండపం ఎక్కడ? ఒక చేపల మార్కెట్లో. అది కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత, అది కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, రమాబాయి తల్లి ఇద్దరు పక్కపక్కనే నిల్చొని, రామ్జీ సక్పాల్ గారు ఇంకా కొద్దిమంది పెద్దల సమక్షంలో పెళ్లి జరుగుతూ ఉంటే వాళ్ళ దురదృష్టం ఎలా ఉందో చూడండి. బోరున వర్షం పడడం స్టార్ట్ అయింది. బోరున ఒకవైపు ఈ సమాజం వారికి సహకరించలేదు, ఇంకోవైపు వాళ్ళకి ఆర్థిక సంపత్తి లేదు, ఇంకోవైపు వాళ్ళు పుట్టిందే ఒక అంటరాని కులంలో, ఏ చెట్టు కిందకి వెళ్ళి కూడా ఓ రాయిగా పెట్టినటువంటి ఆ గుడి దగ్గర కూడా పెళ్లి చేసుకునేటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం లేనటువంటి మనుషులు వాళ్ళు. మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సుబేదార్. అప్పుడు రమాబాయి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇద్దరు కూడా చిన్న వయసు వాళ్ళే. ఇట్లా వర్షం పడతా ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రమాబాయి తల్లి వర్షంలో తడుస్తే, వర్షంలో తడుస్తున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముఖానికి వర్షముని పడకుండా చేయి అడ్డుపెట్టింది ఆ తల్లి. ఎంత త్యాగగుణమో చూడండి. ఫస్ట్ అంబేద్కర్ గారిని నేను అంటే వాళ్ళకు మంత్రాలు లేవు, వేద మంత్రాలు లేవు, పాస్టర్ గారు లేరు, ముల్లా లేరు, ఎవరు లేరు. ప్రకృతి వర్షమై వాళ్ళని దీవిస్తుందేమో. అంబేద్కర్ గారు నేను వేద ఇతిహాస మంత్రాల ప్రకారము శాస్త్రాల ప్రకారము మీరు నన్ను పెళ్లి చేసుకుంటున్నారో లేదో తెలియదు, కానీ నేను ఇంత చిన్న వయసులో మీకు కాబోయే సహచరునట, ఇగో ఆ వర్షం నుంచే మీకు తోడుగా మిమ్మల్ని కాపాడుతున్నానని ఆ తల్లి నుదుటి మీద చేయిబెట్టి భాష చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. ఈ మాటని బాగా గుర్తుపెట్టుకోండి తల్లి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితంలో రమాబాయి తల్లి ప్రవేశించిన మొదటి రోజు సంగతి చెప్తున్నా, ఇంకో పది నిమిషాల్లో ఆమె చివరి రోజు కూడా చెప్తా. అలా మొదలైనటువంటి వారి జీవితం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తండ్రికి మధ్య ఒకటే డిస్కషన్ రోజు. ఏం డిస్కషన్? బిడ్డ భీమరావు, మన జాతిలో చదువుకునే అవకాశం ఎవరికి కూడా లభించలేదు బిడ్డ. నా గురువు గారు మహాత్మా జ్యోతిబా పూలే ఆయన స్థాపించిన విద్యాలయాల్లో చదువుకున్నా కాబట్టి కొద్దో గొప్ప చదువు చదువుకోవడం వల్ల నేను ఒక సుబేదారిని కాగలిగిన బిడ్డ.
నా పూలే మహాత్మా జ్యోతిబా పూలే ప్రతి క్షణం నాకు ఏ విషయాన్ని అయితే చెప్పిండో, ఏ అక్షరం వల్ల మాత్రమే మన తలరాతలు వేలాది సంవత్సరాలుగా అంటరాని వాళ్ళని ఊరవతలకు నెట్టివేయబడ్డాయో, ఆ తలరాతల్ని మార్చగలిగేది కేవలం ఒక విద్య మాత్రమే అని వీళ్ళిద్దరి మధ్య రోజు డిస్కషన్ జరిగేది. ఇదంతా కూడా ఎవరు వింటున్నారు? రమాబాయి తల్లి వినేది. ఓ, ఆ విద్య అంత గొప్పదైందా, అందుకే మా మామయ్య ప్రతిరోజు నా భర్తకు చెప్తా ఉన్నాడు అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రతిరోజు స్కూల్లో అవమానాలు జరగడం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఇంటికి వచ్చి నేను స్కూల్కు వెళ్ళను నాన్న, నాకు నీళ్లు ముట్టుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదు, గటేరులో నీళ్లు తాగమని అంటున్నారు, నాకు పైనుంచి ఎవరో ఒకడు వచ్చి పోస్తే తప్ప నీళ్లు లేవు, నేను ఇంత అవమానాన్ని భరిస్తూ నేను చదువుకోలేను నాన్న అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అలిగి రావడం, రామ్జీ సక్పాల్ గారు, నానా కనీసం నువ్వు స్కూలు కిటికీ బయటనైనా కూర్చునే అవకాశాన్ని సంపాదించుకున్నావు, కారణం నేను నీ తండ్రిని ఒక సైన్యాధికారిని కాబట్టి. ఇక భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి మన జాతులలో ఈ అవకాశం నీకు తప్ప ఎవరికి లేదు బిడ్డ. ఎన్ని అవమానాలైనా సరే భరించి, ఎన్ని అవమానాలైనా సరే భరించి ఈ జాతుల యొక్క తలరాతని విముక్తి గీతానికి నువ్వు నాంది పలకాలి బిడ్డ. భీమరావు, ఎంత కష్టం వచ్చినా ఓర్చుకో బిడ్డ, ఎంత బాధ పెట్టినా ఓర్చుకో బిడ్డ, కానీ అధైర్యపడకు, విద్యను విడువకు. ఇదంతా ఎవరి ముంగట జరుగుతుంది రోజు డిస్కషన్? నా భర్త ఏడుస్తున్నాడు, నా మామ కూడా ఏడుస్తున్నాడు, అయినా నా మామ ఏడుస్తూ నా భర్తను ఓదారుస్తున్నాడు. కేవలం దేనికోసం? విద్య కోసం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి ఈ పీడితుల బతుకును మార్చగలిగే అవకాశం ఈ జాతులలో కేవలం నీకు ఒక్కడికి మాత్రమే వచ్చింది బిడ్డ, దాన్ని సద్వినియోగపరచుకో అని చెప్తా ఉన్నాడు. రమాబాయి తల్లికి రోజు మైండ్లో ఏం ఫీడ్ అవుతుంది? నా భర్త చదువుకుంటేనే ఈ దేశంలో ఉన్న పీడితుల తలరాతలు మారుతాయి, నేను ఎప్పుడు కూడా ఆయనకు అడ్డుకట్టగా మారకూడదు అని చిన్నప్పటి నుంచే రమాబాయి తల్లి తనకు తాను అలవాటు చేసుకున్నది. ఏయ్ ఎనిమిది అవుతుంది ఇంటికి రావా అని ఫోన్ చేయలే, అవస్థ పెట్టలే, బాధ పెట్టలే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఇల్లు ఎంత చిన్నదంటే ఒకళ్ళు ఇంట్లో పడుకుంటే మిగతా వాళ్ళు బయట పడుకోవాలా, మిగతా వాళ్ళు బయట పడుకుంటే ఒకళ్ళు ఇంట్లో పడుకోవాలా. చాలా కష్టాలను చవి చూసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రమాబాయి తల్లి ఎట్లా కాపాడుకున్నదంటే, ఎన్నిసార్లు ఇంట్లో చాలీ చాలని ఆ గంజినో ఆ గట్కనో నన్ను అడిగితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితంలో అందరికంటే ఎక్కువగా ఆకలిని అనుభవించింది ఆ కేవలం ఆ ఒక్క తల్లి మాత్రమే, గుర్తుపెట్టుకో.
అలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెరుగుతున్నారు, ఆయనతో పాటు రమాబాయి తల్లి పెరుగుతూ ఉంది. రమాబాయి తల్లి బాబాసాహెబ్కు అడ్డుకట్టగా మారకూడదని ఆయన మెట్రికులేషన్ పాస్ అయిన తర్వాత పై చదువుల కోసం ఏం చేయాలో అర్థం కాక రామ్జీ సక్పాల్ గారు బాధపడుతుంటే షియాజీ రాయట గాయక్వాడ్ గారి దగ్గరికి కేలిస్కేర్ అనే ఒక పండితుడు, ఎందుకు రామ్జీ సక్పాల్ నువ్వు అంత కన్నీరు పెడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అంటే, అయ్యా నా దగ్గర ఉన్న స్తోమత మొత్తం కూడా దారపోసి నా కొడుకుని నేను మెట్రికులేషన్ వరకు తీసుకుపోగలిగాను, పై చదువులకి నా దగ్గర స్తోమత సరిపోవట్లేదు, నా కొడుకు చదువుకుంటేనే ఈ దేశంలో ఉన్న పీడితుల రాత మార్చగలుగుతాడు, నా కొడుకుని పై చదువులకు నేను ఎట్లా పంపించాలని ఏడుస్తే ఈ కేలిస్కర్ పండితుడనే ఒక బ్రాహ్మణైన, ఎప్పుడు renjarla rajesh బ్రాహ్మణులను తిడతారంటారు కదా, ఆ కేలిస్కేర్ పండితుడికి వేలాది కోట్ల నమస్కారాలు తెలియజేస్తున్న ఆయన మంచోడు కాబట్టి. ఆ కేలిస్కేర్ పండితుడు, అయ్యో గిదానికే ఎందుకు బాధపడుతున్నావు, నేను భీమరావుని తీసుకెళ్తా, ఈ రాజ్యాన్ని పర పరిపాలిస్తున్న బరోడా సంస్థానపు మహారాజు పై చదువులు ఉత్తీర్ణత అద్భుతంగా సాధించిన వాళ్ళకి నేను భరణమిస్తా, స్కాలర్షిప్ ఇచ్చి విదేశాలకి పంపిస్తా అని అన్నాడు. ఆయన భరణాన్ని అందుకోవడానికి పూర్తి స్థాయి ఎలిజిబిలిటీ కలిగిన వాడు నీ కొడుకు అని భీమరావుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తీసుకుని ఆ కేలిస్కేర్ పండితుడు ఆ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు అందరూ రాజుగారికి పడుకొని పడుకొని దండాలు పెడతారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులకు దండాలు పెట్టినట్టు, తెలంగాణలో కూడా రాజకీయ నాయకులకు దండాలు పెట్టినట్టు. ఈ అయ్యగారు కనబడగానే ఎట్లుంటే మనలో ఇట్లా ఇట్లా ఊగుతూ ఉంటాడు. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుని కాబట్టి ఎవరిని చూసినా భయపడా. మీరు కూడా అట్లా తయారు కావాలనేది నా బాధ అంతా కూడా. ఇక్కడ ఒక ఒక చిన్న సబ్మిషన్ చేస్తా. ఇందాక చాలామంది మాట్లాడుతూ రాజకీయ నాయకులని పిలుస్తున్నారు, రాజకీయ నాయకుల్ని పిలవద్దు. ఎవరు ఓట్ల ద్వారా గెలిచిరండి వాళ్ళు? ఎవరు ఓట్లేస్తే గెలిచింది? మనకు నచ్చినా నచ్చకపోయినా భారత రాజ్యాంగం ప్రకారం ఐదు సంవత్సరాలు వాడు మన పని మనిషి, గుర్తుపెట్టుకోండి. ఏమని ఏ నువ్వు ఫర్గెట్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? భారత ప్రజలమైన మేము, భారత ప్రజలమైన మేము మాకు మేము రాసుకున్న భారత రాజ్యాంగం అన్నాడు. ఎవడు అబ్బ సొత్తు కాదన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్, గుర్తుపెట్టుకోండి. ఎవరు ప్రజలంటే?
ప్రజలంటే ఎవరు? ప్రభుత్వం ప్రజలంటే మనం కాదు. ఎప్పుడైనా మీరు మాట్లాడేటప్పుడు గుర్తుపెట్టుకోండి, you people are servants కాదు మీరు, మనం సుపీరియర్స్, మనము సుపీరియర్స్, మన ఓనరు, వాళ్ళంతా మన పని మనుషులు గుర్తుపెట్టుకో. దాంట్లో పెద్ద పని మనిషి, నడిపి పని మనిషి, చిన్న పని మనిషి అని ముగ్గురు ఉంటారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీఎం అని అంతే. అది భారత ప్రజాస్వామ్యానికి ఉన్న గొప్పతనం అండి. అది అర్థం చేసుకోకపోతే ఎట్లా? ఇంట్లో వర్కర్ని చూసి గజ గజ దాడు ఓనరు, అది అట్లా తయారు కావాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్. సో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఈ ఈ ఓనర్షిప్ని ఎప్పుడు ప్రదర్శించారో చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్పినా మీకు. బరోడా మహారాజు షియాజీ రాజా గాయక్వాడ్ గారి దగ్గరికి వెళ్ళగానే అందరూ పడుకొని సాగిలపడి దండం పెడతా ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పక్కకు పోయి చేతులు కట్టుకున్నాడు ఇట్లా. ఆడ ఉన్న బాపనుల మంత్రికి మండిపోయింది, ఎవడ్రా నా కొడుకు, మేమందరం సాగికి సలాం చేస్తుంటే వీడు చేతులు పట్టుకుని నిలబడ్డాడు. కేలిస్కేర్ పండితుడు కూడా పోయి కాలు మొక్కిండు, కానీ బాబాసాహెబ్ మొక్కలే. అప్పుడు షియాజీ రాజా గాయక్వాడ్ గారి మనసులో ఏముందో తెలుసా? మా ఈడెవడో తగ్గేదే లేదంటాడు, వీడు మునగాడు అవుతారు అనుకున్నాడు. ఏమనుకున్నాడు? వీడెవడో తగ్గేదే లేదనుకుంటాడు, వీడు పక్క చరిత్రకారుడు అవుతారా, వీడు మునగాడు అవుతారా అని చెప్పేసి అనుకున్నాడు అప్పుడే. అప్పుడు బాబు నువ్వు ఎందుకు వచ్చినావు వీడికని అడిగిండు. ఎవరు? రాజుగారు మంత్రి. ఎవరు అడిగిండు? బాబు నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి అన్నాడు. బాబాసాహెబ్ ఏమన్నాడు తెలుసా? నన్ను ఎందుకు తీసుకొచ్చారు వీడికి అన్నాడు. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలా మనకు. ఏమన్నాడు? నన్ను ఎందుకు తీసుకొచ్చారు బాయ్ మీరు వీడికి, నాకే తెలియదు అన్నాడు. అప్పుడు కేలేస్కేర్ పండితుండి భీమరావు, షియాజీ రాజా గాయక్వాడ్ గారు ఈ బరోడా సంస్థానానికి మహారాజు, మా ఎస్సీ ఎస్టీ బీసీ అప్పుడు లేరు, శూద్రాతి శూద్రులలో ఎవరైనా మంచి చదువు చదువుకున్న వాళ్ళు దూర విద్య కోసం విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకు భరణం ఇస్తాననే మాట ఇచ్చిండు. ఆ భరణాన్ని అందుకునేటువంటి అర్హుడు నువ్వు, అందుకే తీసుకొచ్చిన అంటే ఆ భరణాన్ని అందుకోవాలంటే ఏం అర్హత కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ అడిగిండు. వాడు నీ అమ్మ వీడు తగ్గుతలేడు ఎవరు అనుకున్నాడు ఆయన. అంటే నువ్వు నిజంగా విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి జ్ఞాన సంపన్నుడువా కాదన్నది చెకింగ్ చేస్తాడు నిన్ను అని అడిగిండు. ఏమన్నాడు? నువ్వు విదేశాలకు వెళ్ళి చదువుకోగలిగిన జ్ఞాన సంపన్నుడివా కావా అని నేను చెక్ చేస్తారంటే I'm ready అడగమన్నాడు. అప్పుడు ఆయనని కొన్ని పద్యాలు, కొన్ని సారాంశాలు, కొన్ని వివర వివరణాత్మకమైనటువంటి మాటలు అడిగితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు టకా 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 సమాధానం చెప్తే షియాజీ రాజా గాయక్వాడ్ గారు వెంటనే సంతకం పెట్టి ఈ అబ్బాయికి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉంది, ఈయనని విదేశాలకు పంపించడానికి నేను స్కాలర్షిప్ ఇస్తానన్నాడు. చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే షియాజీ రాజా గాయక్వాడ్ గారు విదేశాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వెళ్ళడానికి ఆర్థిక సహాయం చేసిన మాట నిజమే అయినా మనల్ని మాట్లాడుతుంటారు కదా, ఛత్రపతి సాహు మహారాజ్ వాళ్ళ తాత శివాజీ రాజా గాయక్వాడ్ లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉత్తరాని అంటారా? అనారా? ఆయన స్కాలర్షిప్ వల్లే, ఆయన స్కాలర్షిప్ భిక్ష వల్లే అంబేద్కర్ బతికినని మాట్లాడుతున్న వాళ్ళకి చెప్తా ఉన్నా. అరే హాఫ్ మైండ్ ఫెలోస్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో తిరిగి అగ్రిమెంట్ చేయించుకున్నాడు శివాజీ రాజా గాయక్వాడ్. నాయనా, నువ్వు ఏ జ్ఞానాన్ని అయితే అర్జించడానికి నువ్వు విదేశాలకు వెళ్తున్నావో, తిరిగి వచ్చిన సంవత్సరం, తిరిగి వచ్చిన తర్వాత పన్నెండు సంవత్సరాలు నువ్వు నేర్చుకున్న జ్ఞానాన్ని ఈ సమాజానికి దారపోయాలనే అగ్రిమెంట్ మీద స్కాలర్షిప్ ఇచ్చిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది తెలియకుండా అంబేద్కర్ గారికి భిక్ష పెట్టిండ్రు, అంబేద్కర్ గారు లేరు. అందుకే అంట స్పష్టంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకోవాలి. It is భిక్షనా, it is అగ్రిమెంటా? కడియాబడే it is భిక్షనా, it is అగ్రిమెంటా? శివాజీ రాజా గాయక్వాడ్ గారు క్వాలిఫై అయినటువంటి ఒక విద్యార్థిని చేరదీసి అక్కడ నేర్చుకున్న జ్ఞానార్జన తిరిగి మళ్ళీ పన్నెండు సంవత్సరాలు ఇక్కడ నేర్పాలని అగ్రిమెంట్ మీద బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి స్కాలర్షిప్ ఇచ్చిందే తప్ప ఆయన భిక్ష పెట్టాలనే సంగతి నిర్భయంగా చెప్పాలా మనం.